Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి చాలామంది పేరెంట్స్ రిక్వైర్మెంట్ ఏంటి అంటే, సార్ స్టేట్ ర్యాంక్ ఇంత ఉంది, క్వాలిఫైడ్ లిస్ట్ ఇచ్చారు కదా, సో మాకు వస్తుందా రాదా, బీసీఏ ఇంత ఉంది, బీసీబీ ఇంత ఉంది, SC ఇంత ఉంది, ST ఇంత ఉంది అని చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సార్ మేము ప్లాన్ బి ఏంటో ఆలోచించుకోవాలి, క్లియర్గా రాదా వస్తుందా అని అడుగుతున్నారు. సో దాన్ని బేస్ చేసుకొని స్టేట్ ర్యాంక్ బేస్ చేసుకొని నేను కట్ ఆఫ్ ఇస్తాను. ఇంతకుముందుకు నేను ఆల్ ఇండియా ర్యాంక్ బేస్ చేసుకొని ఇచ్చాను మన ఛానల్ నుండి, ఓకే, మార్క్స్ బేస్ చేసుకొని ఇచ్చాను. ఇప్పుడు క్వాలిఫైడ్ లిస్ట్ చూసిన తర్వాత మనకేమర్థమైంది అంటే ఆ 4-5 మార్క్స్ అటు ఇటు అయ్యాయి. మొత్తం దాన్ని వర్క్ చేసి క్లియర్ అనాలిసిస్ ద్వారా మీకు ఇవ్వబోతున్నాను. అయితే మనకి ఈ పాయింట్ తెలుసు, NEET Telangana 2025 cutoffs after qualified list ఇది ఇప్పుడు. ఓకే, అయితే ఆల్ ఇండియా ర్యాంక్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారు? 12,36,531 మంది క్వాలిఫై అయ్యారు ఆల్ ఇండియా లెవెల్లో. సో మన తెలంగాణ స్టూడెంట్స్ మాత్రమే 43,400 స్టూడెంట్స్ని ఇచ్చారు. కొద్దిమంది డౌట్ అడుగుతున్నారు, sir Telangana student rank last rank 13 lakhs ఎలా వస్తుంది సార్, ఇదే ఉన్నాయే 12,36,000 అని మీరే చెప్తున్నారు all India level. Telangana last rank వచ్చేసి 43,400ది 13 lakhs ఉంది. అది ఎలా సార్ మ్యాథమెటికలీ రాంగ్ అని అడుగుతున్నారు. అది ర్యాంక్ నెంబర్ అనేది ఈక్వల్ కాదండి. అది ఏంటి అంటే కేటగిరీ వాళ్ళే ఉంటారు. ఆ లాస్ట్ ర్యాంక్ చూడండి, కేటగిరీ వాళ్ళే ఉంటారు. అంటే ఈ 12,36,531లా ఓపెన్ వాళ్ళు ఉంటారు, SC వాళ్ళు ఉంటారు, ఓబీసీ వాళ్ళు ఉంటారు, అందరు కొద్ది కొద్ది మంది ఉండాలి కదా. SC వాళ్ళు తక్కువ అయినారనమాట. ఒక ఫర్ ఎగ్జాంపుల్ తక్కువ అయ్యారు. ఎంత ఈ 12,36,531 ర్యాంక్ లోపల లేరు, కొద్ది ఒక ఇద్దరు కావాలి, 8 మెంబర్సే ఉన్నారనుకోండి. వాళ్ళని ఏం చేశారు అని అంటే ఆ కింద ఈ దీనికన్నా ఎక్కువ ర్యాంక్ ఉన్న వాళ్ళని కూడా తెచ్చి కూర్చోబెట్టారనమాట. నెంబరు 12,36,531 కౌంట్ చేసినారు అనుకోండి, అంతే ఉంటారు. ర్యాంక్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనకు ఎన్టీఏ వాళ్ళు ఎగ్జామ్ రాసిన ప్రతి ఒక్కరికి ర్యాంక్ ఇస్తారు, ప్రతి ఒక్కరికి ర్యాంక్ ఇస్తారు, ర్యాంక్ ఇచ్చి ర్యాంక్ ఇస్తారు కాబట్టి మనకు అలా కనిపిస్తుంది. ఓకే, అదొకటి. నెక్స్ట్ ఈ స్టూడెంట్ది సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత ఒక మెరిట్ లిస్ట్ ఇస్తారు, అది ఫైనల్ అనమాట. ఈ మెరిట్ లిస్ట్లో మీ ర్యాంక్ ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ఇప్పుడు క్వాలిఫైడ్ లిస్ట్లో 4,000 ఉన్నది కాస్త మెరిట్ లిస్ట్లో 3,500 600 వస్తుంది. ఎందుకు సార్, ఎందుకు మంచిగా వస్తుంది అంటే కొద్దిమంది అసలు అప్లై చేయరు. ఎందుకంటే ఆల్ ఇండియా కోటాది కూడా మనకు నోటిఫికేషన్ వస్తుంది, వచ్చింది ఆల్రెడీ. సో దాని గురించి కూడా నేను మీకు వీడియో చేస్తాను. సో వాళ్ళందరూ ఆల్ ఇండియా కోటాకి అప్లై చేసుకుంటారు, ఎందుకంటే 600, 530, 540, 560 ప్లస్ ఉన్న వాళ్ళు. అందుకని నీకు స్టేట్ క్వాలిఫైడ్ లిస్ట్లో 4000 ఉన్నది, మెరిట్ లిస్ట్లోకి వచ్చేసరికి 3600, 3500, 3200 వస్తుంది. సో అది కరెక్ట్ అనమాట. దీన్ని బట్టి నేను ఎలా ఇస్తున్నానంటే based on state rank cutoffs, based on state rank cutoffs, state ర్యాంక్దే ఇది. ఓకే, ఓపెన్ వాళ్ళకి, ఓపెన్ OC వాళ్ళకి స్టేట్ ర్యాంక్ 4300 ఉందంటే గన్ షాట్కి వస్తుంది. ఫస్ట్ రౌండ్లో కాదు ఇది, ఫస్ట్ రౌండ్లో కాదు, ఎనీ రౌండ్, ఇక ఫస్ట్ రౌండా సెకండ్ రౌండా మా పాప లాస్ట్ రౌండ్ వరకు చూసుకోండి. ఓకే, 4300 ఉంటే ఖచ్చితంగా వస్తుంది. సార్ ఇప్పుడు 4200 ఉంటే రాదా అంటే నేను రాదు అని మాత్రం చెప్పను. 4000 ఉంటే రాదా సార్ అని, అది రాదు అనేది దేవుడు కూడా చెప్పడండి. ఎందుకంటే వస్తుంది అనే విషయం చెప్పొచ్చు, ఇది దీని ర్యాంక్ ఖచ్చితంగా వస్తుంది అని చెప్పొచ్చు, కానీ రాదు అన్నది మాత్రం ఎవ్వరూ చెప్పలేరు. ఎందుకు అంటే చాలా ఈక్వేషన్స్ ఉంటాయి. కొద్దిమంది జాయిన్ కాకపోవచ్చు మంచి ర్యాంక్ ఉన్నా. ఇప్పుడు 4000 నాకు తెలిసిన ఒక ఓపెన్ స్టూడెంట్ 4000 ఉన్న స్టూడెంట్ లాంగ్ టర్మ్లో జాయిన్ అయిపోయాడు. సార్ నా టార్గెట్ ఎయిమ్స్ సార్, లేదా నా టార్గెట్ గాంధీ సార్, ఈ ర్యాంక్కి 4000కి నాకు నార్మల్ కాలేజ్ వస్తుంది సార్, నేను అసలు అటెంప్టే చేయను అన్నాడు. నేను చాలాసార్లు చెప్పాను, అయినా వినట్లేదు అనమాట. సో అలా చేంజ్ అవుతారు పిల్లలు. నేను ఈ లాస్ట్ మూమెంట్లో హెల్త్ ఇష్యూస్ వల్ల నాది మిస్ అయిందని ఆ అబ్బాయి ప్రిపేర్ అవుతున్నారు ఆ స్టూడెంట్ అన్నప్పుడు మనం ఏమనుకుంటాం, ఆ బెస్ట్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్ జాయిన్ కాకపోయేసరికి కింది వాళ్ళకి చాయిస్ ఉంటుంది కదా. అలా బీసీఏకి ఎంత ఉంది, 10,330 వరకు మనకు కట్ ఆఫ్ ఉండొచ్చు. నెక్స్ట్ BCB 5300, 5300 rank BCB. Okay, BCC 9300 cut off rank, ఇది rank, state rank. Okay, 9300. BCD 4720. Okay sir, 4500 ఉన్నా వచ్చే పాసిబిలిటీ ఉంటుంది అనుకోండి. నేను చెప్తున్నా, ట్రై చేయండి లాస్ట్ వరకు. మీకు అంత నమ్మకం లేదు అంటే మీరు ప్లాన్ బి ఇంప్లిమెంట్ చేసుకుంటూ దీని కౌన్సిలింగ్కి అటెండ్ కండి. ప్లాన్ బి అంటే ఏంటంటే కోర్స్ వేరే బి డిగ్రీలో జాయిన్ అవుతారా, అగ్రికల్చర్లో జాయిన్ అవుతారా, లాంగ్ టర్మ్లో జాయిన్ అవుతారా, అక్కడ అది ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఇక్కడికి చూడండి. ఇది మాత్రం ఖచ్చితంగా వస్తుంది ఈ కట్ ఆఫ్ the. BCE 5125, minority 4900, okay, SC 9130, ST 8210, 8210 వరకు ST వాళ్ళకి. EWS 4000 నుంచి 5000 వరకు. కన్ఫ్యూజ్ కాకండి సార్, EWS అంటే రిజర్వేషన్ ఓపెన్ కంటే ఎక్కువ ఉంటుందా అని. ఓకే, కన్ఫ్యూజ్ కాకండి. ఓపెన్ కన్నా అంటే 5000 వరకు ఎలా వస్తుంది అలా కన్ఫ్యూజ్ కాకండి. కాలేజ్ టు కాలేజ్ డిఫరెన్స్ ఉంటుంది. ఓకే, ఇది అండి, ఇది ర్యాంక్ బేస్డ్గా కట్ ఆఫ్. మీరు ఈ ర్యాంక్ రేంజ్లో ఉన్నారా లేదో చూసుకోండి. క్వాలిఫైడ్ లిస్ట్లో మీది 4300 ఉందనుకోండి, మెరిట్ లిస్ట్లో మీది ఖచ్చితంగా 4000కి వస్తుంది, ఇంకా ఖచ్చితంగా వస్తుంది అలా అనమాట. ఓపెన్ వాళ్ళు 4000 ఉన్నారంటే ఖచ్చితంగా వస్తుంది, 4100 ఉన్నా ఖచ్చితంగా వస్తుంది. అలా మీరు పాజిటివ్గా తీసుకోండి, టెన్షన్ పడకుండా. Next, based on marks cut offs. Based on marks, ఈ మార్క్స్ గురించి ఆల్రెడీ చెప్పాను. ఈ అనాలిసిస్ ద్వారా లిస్ట్ మన దగ్గర ఉంది. ఓపెన్లో ఎంతమంది ఉన్నారు, BC అవన్నీ అనలైజ్ చేసిన తర్వాత నేను ఇస్తున్నా. ఓపెన్ 405 ప్లస్ మార్క్స్ ఉందంటే కాన్ఫిడెన్స్, ఫుల్ కాన్ఫిడెన్స్. ఇక 400 ఉన్నా వస్తుంది రాదా సార్ 400 ఉంటే అంటే రాదు అని అయితే చెప్పను, వచ్చే పాసిబిలిటీ ఉంటుంది, వస్తుంది అనుకుని గట్టిగా ట్రై చేయండి. ఏదో ఒక మీకు చెప్తున్నా కదా, ఆ ఓపెన్ స్టూడెంట్స్ ఒక 10 మంది అనుకున్నారు అనుకోండి, 10, 20, 100, 50 కొద్ది మంది ఆలోచిస్తారు. ఇంటర్మీడియట్ తర్వాతనే రాసింటారు కదా, ఒక్క డ్రాప్ తీసుకుందాము, నేను గాంధీలో కొడతా లేదా ఎయిమ్స్లో తెచ్చుకుంటా అనే కాన్ఫిడెన్స్ ఉంటుంది ఆ పిల్లలకి. సో వాళ్ళు వెళ్ళిపోయినారు అనుకోండి, ఖచ్చితంగా పాసిబిలిటీ ఉంటుంది. ఓకే, సీట్ మ్యాట్రిక్స్ని బట్టి కూడా డిపెండ్ అవుతుంది. కొన్ని సీట్లు సడన్గా గవర్నమెంట్ రిలీజ్ చేసింది, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాలేజీలో ఉన్నది సీట్స్ పెరిగాయి, ఓకే, అప్పుడు ఆటోమేటిక్గా మనకు పాసిబిలిటీ ఉంటుంది. Next BCA 340 plus marks, BCB 390 plus marks safe zone, BCC 352 plus marks, ఇంకా 352 కానీ 353 అలా. ఓకే, BCD 400 plus, ఇది 395 కూడా అనుకోవచ్చు. నేను ఇక సేఫెస్ట్గా 400 ప్లస్ అని చెప్పాను. BCE 395 plus, BCE 395 plus, minority 390 plus, SC వాళ్ళకు 350 ప్లస్, ST వాళ్ళకు 360 ప్లస్, EWS వాళ్ళకు 400 to 410 plus, 410 plus. Sir ఓపెన్కి 405, ఈడబ్ల్యూఎస్కి 410 ఉంటుందా అని, అది కాలేజ్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆ కాలేజీలో EWS ఉండి ఓకే 410 మార్క్స్ ఉన్న స్టూడెంట్ మాత్రమే అప్లై చేసుకున్నాడు అంటే ఆ స్టూడెంట్కి వస్తుంది. అలా చాలా చేంజెస్ ఉంటుంది, ఈక్వేషన్ ఉంటుంది. మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఇది కన్ఫ్యూజ్ కాకండి, ఓకేనా my dear students and parents. ఇలా మార్క్స్ ఉంటాయి. ఇంకొక డౌట్ వస్తుంది, sir BCD open almost equal ఉందా సార్ అని. ఎస్, లాస్ట్ ఇయర్ అంతకంటే ముందు ఇయర్ ఉన్న క్వాలిఫైడ్ లిస్ట్ బేస్ చేసుకొని అనాలిసిస్ ద్వారా మనకు అర్థమైన పాయింట్ ఏంటంటే ఇలా ఉన్నాయి మార్క్స్ కట్ ఆఫ్. ఈ మార్క్స్ వచ్చిన వాళ్ళకి mbbs వస్తుంది. ఫస్ట్ రౌండ్ అని నేను చెప్పట్లేదు, సెకండ్ రౌండా, థర్డ్ రౌండా, మాపప్ రౌండా, ఏదైనా సరే కేటగిరీ ఏనే నేను చెప్తున్నా. ఓకే, ఇందులో మళ్ళీ గర్ల్స్ది కొంచెం బెనిఫిట్ ఉంటుంది. ఓపెన్ 405 బాయ్ ఉన్నాడు అనుకోండి, గర్ల్కి 400 ప్లస్ కూడా ఉండొచ్చు. సో అలా థింక్ చేయండి, పాజిటివ్గా థింక్ చేయండి, అటెంప్ట్ చేయండి, సక్సెస్ఫుల్గా లాస్ట్ మినిట్ వరకు చూస్తూ ఉండండి. ఓకే, మీకు రాదు అని భయం అయితే ప్లాన్ బి ఇంప్లిమెంట్ చేసుకుంటూ దీన్ని మానిటర్ చేసుకోండి క్లియర్గా. నెక్స్ట్, కొద్దిమందికి మార్క్స్ సేమ్ వచ్చినాయి సార్, కానీ ర్యాంక్ ఎందుకు చేంజ్ వచ్చింది? నాకు 460, నా ఫ్రెండ్కు 460, బట్ నా ఫ్రెండ్కి ఏమో ఎక్కువ మంచి ర్యాంక్ ఉంది సార్, తనకు తనకు 4000 ఉంటే నాకు 4002 ఉంది సార్, అలా ఎలా అంటే మార్క్స్ సేమ్ అయినప్పుడు ఫస్ట్ బయోలో ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి మంచి ర్యాంక్ ఇస్తారు. బయో సేమ్ ఉందనుకో, కెమిస్ట్రీ ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళకి మంచి rank. Bio chemistry same marks ఉన్నాయి అనుకోండి, ఫిజిక్స్లో చూస్తారు నెక్స్ట్. ఆ బయో కెమిస్ట్రీ ఫిజిక్స్ అన్నీ సేమ్ మార్క్స్ ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఎవరు తక్కువ నెగటివ్ పెడితే వాళ్ళకి మంచి ర్యాంక్ ఇస్తారు. ఓకే, ఇది ఒక పాయింట్. నెక్స్ట్ నేను మరీ మరీ కోరుకునేది, ఇది ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ neet కౌన్సిలింగ్ గురించి చెప్పినప్పుడు చెప్పాను, తెలంగాణ కౌన్సిలింగ్ గురించి కూడా చెప్తున్నాను. అయితే ఇది నేను రిక్వెస్ట్ కూడా చేస్తున్నాను, ఇది పాసిబుల్ అయితే ఏంటి అంటే, గుడ్ ర్యాంక్ ఉన్న స్టూడెంట్ ఉన్నాడు తెలంగాణలో, గుడ్ ర్యాంక్ మంచి ర్యాంక్ ఉన్న స్టూడెంట్ ఉన్నాడు. ఆ స్టూడెంట్ డిసైడ్ అయ్యాడు. ఏమని డిసైడ్ అయ్యాడు? సార్ నేను గాంధీ అన్నా ఉస్మానియా అన్నా కాకతీయ అన్నా ఏ గవర్నమెంట్ కాలేజే జాయిన్ అయితే తెలంగాణ కాలేజీలోనే జాయిన్ అవుతా సార్ అని డిసైడ్ అయ్యాడు. గాంధీ ఉస్మానియానో జాయిన్ అవుతా అని డిసైడ్ అయ్యాడు. నాకు ఎయిమ్స్ వచ్చినా నేను పోను సార్, నేను ఓన్లీ ఈ కాలేజే డిసైడ్ అయ్యానని చెప్తున్నాడు. ఇదే మంచి ర్యాంక్ వచ్చిన స్టూడెంట్. ఈ అబ్బాయికి మంచి ర్యాంక్ ఉంది కదా, ఈ అబ్బాయికి ఆల్ ఇండియా కోటాలు కూడా ఉస్మానియా కానీ గాంధీ కానీ వస్తుంది, స్టేట్ కోటాలు కూడా ఉస్మానియా కానీ గాంధీ కానీ వస్తుంది. రెండు పాసిబిలిటీస్ ఉంటాయి. మంచి ర్యాంక్ ఉంది కదా, ఈ అబ్బాయికి ఎయిమ్స్ కూడా రావచ్చు, కానీ ఆ అబ్బాయి వద్దు అనుకుంటున్నాడు. ఓకే, ఈ అబ్బాయికి రెండు దారులు ఉన్నాయి, రెండు మార్గాలు ఉన్నాయి. ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు, తెలంగాణ స్టూడెంట్. ఈ అబ్బాయి నెక్స్ట్ ర్యాంక్. ఈ అబ్బాయి ర్యాంక్ కొంచెం పెద్ద ఉంది, మార్క్స్ కొంచెం తక్కువ ఉండడం వల్ల ఓన్లీ స్టేటే పాసిబిలిటీ ఉంది. ఇంకా ఆల్ ఇండియా కోటాలో ఈ అబ్బాయికి రావట్లేదు, అనాలిసిస్ ద్వారా రాదు అని అర్థమైంది. ఈ అబ్బాయి ఓన్లీ స్టేట్ ద్వారానే పార్టిసిపేట్ చేద్దామని డిసైడ్ అయ్యాడు. అయితే గాంధీలో రెండు సీట్లు ఉంటాయన్నమాట. ఒకటేమో ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ కావచ్చు, స్టేట్ ద్వారా జాయిన్ కావచ్చు. ఓకే, ఇది స్టేట్ది. అయితే నేనేమని కోరుకుంటున్నా అంటే, ఈ అబ్బాయి ఒకవేళ ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయ్యింది అనుకుందాం. ఇక ఫస్ట్ అదే ఆల్ ఇండియా కోటా అని నోటిఫికేషన్ వచ్చింది, ఆ డేట్లను ఇస్తాం. ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయితే ఈ అబ్బాయి వెళ్ళి గాంధీలో కూర్చుంటాడు. ఓకే, నాకు సీట్ వచ్చింది, ఫస్ట్ రాజు లెక్కన కూర్చుంటాడు. ఇక ఈ స్టేట్ అవసరం లేదు, ఈ స్టేట్ ప్లేస్లో ఈ అబ్బాయి వెళ్ళిపోతాడు అనమాట. అంటే తెలంగాణ నుంచి మంచి ర్యాంక్ ఉన్న స్టూడెంట్ గాంధీ కానీ ఉస్మానియా అని ఎంటర్ అవుతున్నాడు, కొంచెం నెక్స్ట్ ఉన్న పిల్లలు గాంధీ కానీ ఉస్మానియా కానీ ఎంటర్ అవుతున్నాడు. దీనివల్ల ఒక తెలంగాణ స్టూడెంట్కి బెనిఫిట్ అనమాట. ఒకవేళ ఇది ఫస్ట్ కేసు. ఒకవేళ నేను ఎందుకు sir all India quota join కావాలి, నేను రిస్క్ చేయను, నేను రిస్క్ కాదు అది రిస్క్ అని అన్నాను, నేను ఆ స్టేట్ కోటానే జాయిన్ అవుతా సార్ అని అనుకుంటే ఈ ఆల్ ఇండియా కోటాలు ఎవరో ఒకరు రావాలి కదా. అప్పుడు వేరే స్టేట్ నుంచి ఇంకొక స్టూడెంట్ ఉన్నాడు అనమాట, గుడ్ ర్యాంక్.
Good rank other state student ఉన్నాడు అనమాట. ఆల్ ఇండియా కోటాకి అన్ని స్టేట్స్ వాళ్ళు చూస్తుంటారు. హైదరాబాద్, ఉస్మానియా, గాంధీ, అరే మంచిగా ఉంటుంది అట్మాస్ఫియర్ అంతా, పీజీ ప్రిపేర్ కావచ్చు. ఇంకా సో మెనీ ఈక్వేషన్స్ తోటి వేరే స్టేట్ వాడు ఏం చేస్తాడంటే ఆ అబ్బాయి ఈ అబ్బాయి కన్నా మంచి ర్యాంక్ ఉంటుంది కదా, ఈ అబ్బాయి కన్నా మామూలుగా ఉంటుంది, ఈ అబ్బాయి కన్నా మంచి ర్యాంక్ ఉంటుంది కదా, వీడు ఆల్ ఇండియా కోటాలో ఎంటర్ అవుతాడు. ఇక ఈ అబ్బాయి ఆల్ ఇండియా కోటాలో ఎంటర్ అయినాడు, ఈ అబ్బాయి స్టేట్ లెవెల్లో ఎంటర్ అయిండు అంటే ఇక్కడ బ్లాక్ అయిపోతుంది అనమాట. తెలంగాణ స్టూడెంట్ బ్లాక్ అయిపోతాడు. ఓకేనా? ఇలా జరగొద్దు అని నేనేమని చెప్తున్నా అంటే, మీరు ఎప్పుడైతే ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవుతారో మంచి ర్యాంక్ ఉన్న వాళ్ళు ఇది బ్లాక్ అయిపోతుంది, ఇది బ్లాక్ అయిపోతుంది. ఇక వేరే స్టేట్ స్టూడెంట్ నార్త్ వాళ్ళు ఇక్కడికి రారు, వేరే స్టేట్ వాళ్ళు. అప్పుడు ఈ తెలంగాణ స్టేట్ స్టూడెంట్ కూడా ఇందులోనే ఉంటారనమాట. సో ఇది బెనిఫిట్. ఈ అబ్బాయికి నష్టం జరగదు. ఎందుకు నష్టం జరగదు అని అంటే, ఈ అబ్బాయికి వాళ్ళ స్టేట్లో మంచి కాలేజ్ వస్తుంది ఆటోమేటిక్గా. ఎందుకంటే ఆల్ ఇండియా కోటాలనే తెచ్చుకుంటున్నాడు అంటే వాళ్ళ స్టేట్లో మంచి ర్యాంక్ వస్తుంది. కానీ ఈ అబ్బాయికి అలా కాదు కదా, ఇక్కడ జాయిన్ అయిన వెంటనే ఇతనికి స్టేట్ది రాదు, ఇక బ్లాక్ అవుతుంటారు అనమాట. ఇలా తెలంగాణ స్టేట్ పిల్లలు కొంత నష్టం జరిగే పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకు నష్టం జరుగుతుంది? ఈ అబ్బాయి స్టేట్ లెవెల్లో తీసుకున్నాడు, ఆ అబ్బాయి ఆల్ ఇండియా కోటా ద్వారా తీసుకున్నాడు, ఈ అబ్బాయి స్టేట్ కోటాలో బ్లాక్ అవుతున్నాడు కదా. అందుకని నేను చెప్తున్నా, ఎప్పుడైతే మీరు ఆల్ ఇండియా కోటా మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అవుతారో, తెలంగాణ మిగిలిన పిల్లలందరూ ఇక కొంచెం సీట్లు ఎక్కువ దొరుకుతుంటాయి అనమాట. ఎందుకంటే ఈ అబ్బాయి ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్ అయ్యింది కదా, ఈ అబ్బాయి స్టేట్ ద్వారా, ఈ అబ్బాయి కింద ఉన్న వాళ్ళు అలా వేరే కాలేజీలలో బెనిఫిట్ ఉంటుంది అనమాట. ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే నేను ఫైనల్గా చెప్తున్నా, ఈ other state student is blocked by one first student, then 1 and 3 both are Telangana can join in Gandhi or Osmania అనమాట. ఓకేనా? సో ఇది అందరు చేస్తారు వేరే, ఇది నేను చెప్తున్నా. ఓకే, మీకు చాలా బెనిఫిట్స్, మీ ఫ్రెండ్సే జాయిన్ అవుతుంటారు కదా, మంచి టీం వర్క్ చేసి గట్టిగా పీజీ ప్రిపేర్ కావచ్చు. ఓకేనా? పీజీ ప్రిపేర్ అయ్యి మీరు సక్సెస్ కావచ్చు అన్నది నా పాయింట్. ఇక్కడ ఖచ్చితంగా మీరు హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు, మీరు హెల్ప్ చేసిన వాళ్ళే అవుతారు. ఇది మీకు ఎంత పెద్ద హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అంటే, ఒకవేళ మీరు స్టేట్లో జాయిన్ అయితే ఎవరో ఒకరి కింద ఉన్న state rank student cut off అనేది ప్రమాదం ఉంది అన్నమాట. మీ వల్ల ఒక తెలంగాణ స్టేట్, ఆ స్టేట్కి, ఇది ఆంధ్రప్రదేశ్ అయినా సరే, లేదా ఈ అబ్బాయి స్టేట్లో నేను ఉన్నా అదే చెప్తుంటే, మీ స్టేట్ నువ్వు ఆల్ ఇండియా కోటా ద్వారా జాయిన్గా స్టేట్ కోటాలో ఈ స్టేట్ స్టూడెంట్కి బెనిఫిట్ జరుగుతుంది అని. ఏ స్టేట్ ఆ స్టేట్ చూసుకోవాలన్నది నా ఒపీనియన్. సో మీరు చేసే ఈ సహాయం ఖచ్చితంగా మీకు సహాయపడుతుంది. నేచర్ మీకు 10 times return ఇస్తుంది. అది మీరు తెలిసి డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్ ఏదన్నా అనుకోండి, తెలంగాణ స్టేట్ వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతుంది. లేదా ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్ ఆల్ ఇండియా కోటా ద్వారా సెలెక్ట్ చేసుకుంటే ఇంకొక ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్కి బెనిఫిట్ జరిగింది అవుతుంది. Okay, anything Maharashtra student all India quota ద్వారా తీసుకుంటే ఇంకో మహారాష్ట్ర స్టూడెంట్కి బెనిఫిట్ చేసిన వాళ్ళు అవుతారనమాట. ఇది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకేనా? ఇది నేను చెప్పాలనుకుంటున్నా my dear students and parents. చూసి జాగ్రత్తగా అప్లై చేయండి. నెక్స్ట్ ఆల్ ఇండియా కోటాది షెడ్యూల్ వచ్చింది, దాని గురించి నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ కౌన్సిలింగ్ స్టార్ట్, తెలంగాణది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్, ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సార్ అని దాని గురించి కూడా న్యూస్ ఉంది, నేను క్రాస్ చెక్ చేసుకున్నాను, దాని గురించి కూడా మీకు నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Next what is the process, ఎట్లా ఉంటుంది, what is the process and కౌన్సిలింగ్ల process A A steps ఉన్నాయి అనేది డాక్యుమెంట్స్ గురించి కూడా నేను వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా my dear students and parents? ఇదే అండి ఇప్పుడు చెప్పాలనుకున్న పాయింట్. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం ఫుల్ ఇన్ఫర్మేషన్ తోటి. కౌన్సిలింగ్ ప్రాసెస్ షెడ్యూల్ వచ్చింది మనకు ఆల్ ఇండియా కోటది, దాంతో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best my dear students. రాదు అని మీరు డిసైడ్ చేసుకోకండి, ఖచ్చితంగా మీరు పార్టిసిపేట్ చేయండి. ఓకేనా? ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి my dear students and parents. Thank you for watching. All the best.